తంగిడి కుల్ఫీ అంటే ఏంటి అనుకుంటున్నారా? దీని గురించి మనం లాస్ట్లో మాట్లాడుకుందాం. సో చూసారా కుల్ఫీ, సో తంగిడి కుల్ఫీ అన్నమాట. ఎంతమందికి తెలుసు అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. దీని ప్యాకింగ్ చూడండి ఎలా ఉందో, అచ్చం మన కుల్ఫీకి ప్యాక్ చేసినట్టే ఉంది కదా. సో నేను ఎన్ని రోజులు ఏంటంటే ఐస్ క్రీమ్స్ లోనే కుల్ఫీస్ అలా చూసాను. సో ఇప్పుడు మన ఫుడ్ ఐటమ్స్ లో కూడా కుల్ఫీస్ ఉంటాయని నాకు లిటిల్ విలేజ్ కి వచ్చాకే తెలిసింది. సో అసలు ఇది ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే నేను టేస్ట్ చేసి చెప్పేస్తాను. ఒక టాస్క్ అంటారు, సో నాకు ఇది టాస్క్ లానే ఉంది. ఆమ్, అసలు దీని టేస్ట్ ఎలా ఉంటుంది, దీని లోపల ఏముంది, మీతో పాటు నేను కూడా యాంగ్జైటీగా ఉన్నాను అనమాట చూసేయడానికి. సో అసలు ఏముంది ఏంటి అనేది అయితే ముందు చూసేద్దాం. చికెన్ అండి, చికెన్. సో చికెన్ లో కూడా ఇన్ని వెరైటీస్ ఇలా చేయొచ్చు అని చెప్పి నేను లిటిల్ విలేజ్ లోనే చూస్తున్నాను. అసలు ఇది ఎలా ఉంది ఏంటి అనేది అయితే నేను టేస్ట్ చేసి చెప్పేస్తాను. దూదిలాగా చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఒక కొత్త యూనిక్ టేస్ట్ అండి ఇది. చాలా అంటే చాలా బాగుంది. అండ్ అలానే ఇది ఇది వచ్చేసరికి మనకి బొగ్గుల మీద కాల్చారు కదా, ఆ క్రీమీనెస్ కానీ అండ్ ఆ ప్యాకింగ్ కూడా చూసారు కదా, చాలా యూనిక్ గా ఎంత ఇదిగా ఉందంటే టేస్ట్ అయితే వీర లెవెల్. నేనైతే లిటిల్ విలేజ్ కి ఇంక దీన్ని తినడానికే వస్తానేమో.